ఉన్నారు. మరి వారితో కానటువంటి పని మనతో అయ్యేటువంటి సమాచారం ఏమిటో.
మామిడి తోపు కాడ ఉన్నాడంటావా?
మా అన్నకేమిరా కర్మ?
నేను చెప్తానంటే మామిడి తోపుల కాడ ఉన్నాడు రాన్న.
ఛీ! ఎవరు చెప్పారు?
నువ్వు చెప్తున్నా నా బాగున్నావా?
ఆ? ఏయ్! చాలా నమ్మిన సాహసలోడురా.
ఎంతమంది పుట్టింది నువ్వా?
ఏమే
నేను నాకు ఒక డౌట్. కూర్చో, నువ్వు కూర్చో అని నువ్వు కూర్చో, నువ్వు నువ్వు కూర్చో, కోపం వస్తుంది గుమ్ము.
కాదురా, కాలవరం మీద వేస్తున్నావు.
అన్నా, వీనికి అతి చెంది ఇచ్చేశావు.
కాదు ఉండు. మీ అన్న మీ అన్న పెద్దోడు కదా, ఉందిగా మీ అన్న పెద్దోడు కదా, యాభై ఆరు దేశాలకు రాదు కదా.
ఏం చేసేది?
ఆయన పక్కన నేను కూర్చుంటే నువ్వు ఆడ మాట్లాడుకు, నువ్వే నన్ను మాట్లాడేదా? మా వెనకాల వెనకాల పుట్టినాడు, ముందు పుట్టినాడు.
రేయ్ రేయ్ చూడా,
ఒరే
మెడకాయ మీద తలకాయ లేకం చేస్తా.
ఈయనకి ఆ బుద్ధి చంపేసి ఉండాలి మనం.
మనమెందుకు? నా తమ్ముని నేనెందుకు చంపుతాను రా?
కాదు వదిలేసిరా
చెప్పరా ఏమో.
ఇప్పుడు.
రేయ్, మా అన్నగారితో
ఏయ్ నీతో ఏనో కొడుకు మాట్లాడుతున్నా.
చెప్పరా ఎందుకు?
ఈయన ఆ బుద్ధి చంపేసి ఉండాలి వాడిని బిడ్డని.
ఎందుకు?
ఈడు పుట్టినప్పుడు ఈయనకి ఏమొచ్చిందో తెలిసిన ఏది చెప్పను కదా,
ఏమొచ్చింది? నా తమ్మునికి వచ్చిందా?
ఈయనకి పసికర్లు వచ్చేసి ఉండదు. నా
ఎవరికి రా?
మీ తమ్ముడికి మీ అమ్మ ఓని ఆడుతుంటే మీ అమ్మ ఈయన ఎత్తుకొని నేరుగా వాలాజీకి పోయినాం.
వాళ్ళ
ఈడాడ పసికిర్లకు మందు ఇచ్చేదాడా, ఆ మందు నేను తాగినాక మళ్ళీ బాగుపడినాడు.
నువ్వు తాగితే మా తమ్ముడు ఎట్లా బాగుపడ్డాడు రా?
ఇప్పుడు ఈయనకి ఈయనకి ఆ పొద్దు పిలుచుకొచ్చిన దానికి ఇప్పుడు నన్ను అంటాడు.
రేయ్
నువ్వు ఇంత పెద్దోడు, యాభై ఆరు దేశాలకు రాదు.
అవును,
యా రోజన్నా నన్ను ఒరే నన్ను అన్నావా?
నన్ను ఒరే అంటున్నావు ఇప్పుడు.
నువ్వు ఒరే అని నన్ను అన్నావా? ఈడెప్పుడు మొన్న నిన్ను
రేయ్ ఏమే
నువ్వు కూర్చో, నువ్వు ఓపిక కూర్చో.
అన్నా,
ఎవరు పిలిచిందా?
మా అన్నగారిని రా.
నన్నేమన్నా పిలుస్తూ అని పలికి.
అన్నా వందనమా.